అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలండి. నాగరాజుకి పుట్టలో పాలు పోసేసారా అందరూ? మేమైతే పొద్దుటే పాలు పోసేసాము. తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికైతే వెళ్ళాము. మా ఊర్లో పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు కదా, అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ మా పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి ఆలయంలో గిరి ప్రదక్షిణ కూడా స్టార్ట్ చేశారండి ఈ మధ్యనే. నేను ఈ గిరి ప్రదక్షిణ గురించి వివరాలు, ఆలయ విశేషాల గురించి ఫుల్ వీడియో అప్పుడే అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూసేయండి. అసలే కార్తీక మాసం కదా, ఇలాగ మొత్తం తులసమ్మ దగ్గర పిండి దీపాలు, మామూలు దీపాలు, ఆవు నెయ్యి దీపాలు అయితే చక్కగా పెట్టేశారు. మెట్ల మార్గంగా కిందకైతే వచ్చేసాము. ఇక్కడ మోకాళ్ళ మీద ఒక బుడ్డోడు మొక్కు తీర్చుకుంటున్నాడు చూడండి. అలాగే ఇక్కడ మెట్లకి పసుపు కుంకుమ రాసి కూడా మొక్కుబళ్ళు అయితే చెల్లించుకుంటారు. మీరెప్పుడైనా మా స్వామివారి ఆలయానికి అయితే వచ్చారా? రాకపోతే తప్పకుండా వచ్చేయండి. ఆలయం చక్కగా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం అంతా కూడా. స్వామివారిని మీరు కూడా చక్కగా దర్శనం చేసుకోండి.